హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను వినాయక చవితి రోజున వినాయకుడిని పెట్టుకోవడానికి మండపం, మనం మండపం పెట్టుకుంటాం కదా, నేను నా పూజా మందిరం పక్కనే ఇలాగా గట్టు ఉంటుంది కదా, దాని మీదే నేను చేసుకుంటున్నాను. వరలక్ష్మి పూజ కూడా నేను ఇక్కడే చేసుకున్నాను. వినాయక చవితి అవి ఇక్కడే చేసుకుంటానండి. ముందు మనం ఏదైనా వస్త్రం కింద వస్త్రం వేసేసి, నేనైతే పీట వేసి దాని మీద వస్త్రం వేసి ఒక గిన్నె పెడుతున్నాను. ఇది జర్మన్ సిల్వర్ బౌల్ అనమాట. దాంట్లో నేను బియ్యం పోసాను. బియ్యం వేసి మట్టి వినాయకుడిని తెచ్చుకున్నానండి. మట్టి వినాయకుడే పెట్టుకుంటాం ఎప్పుడూ కూడా. మట్టి వినాయకుడిని పెట్టి అలంకరణ చేస్తున్నాను. ముందుగా మనం నిత్య పూజ చేసేసుకోవాలి. ఎందుకంటే వినాయక చవితి వ్రతము అది అలంకరణ అవన్నీ టైం పడుతుంది. వ్రతం చేసుకోవడానికి కథ చదువుకోవాలి, అదంతా టైం పడుతుంది కదా. ముందు నేను రోజు నిత్య దీపం పెట్టుకుంటాను కాబట్టి ముందు పూజ గదిలోని నా మందిరంలో నిత్య దీపం పెట్టేశాను. పెట్టేసిన తర్వాత మళ్ళీ అలంకరణ స్టార్ట్ చేశాను. ఈ ఈ అలంకరణే మనకి చాలా టైం పడుతుందండి. రెండు గంటలు దీనికే పడుతుంది మనకి. పువ్వులు అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. నేను పాలవెల్లి అది కడతాము, మాకు పాలవెల్లి కట్టుకునే ఆనవాయితీ ఉంది. ఇది కొంతమందికి ఉంటుంది, కొంతమందికి పాలవెల్లి కట్టే ఆనవాయితీ ఉండదు. ఎవరి ఆనవాయితీని బట్టి వాళ్ళు కట్టుకోవాలి. నేను ఇలాగా కట్టాను అనమాట. మామిడి తోరణాలు అన్నీ వేసేసి నేను పత్రి కూడా పాలవెల్లి పైనే వేస్తాను. ఇలాగా కాయలు అన్నీ కట్టే టైం లేక పక్క ప్లేట్లో పెట్టేసుకున్నాను అనమాట. అలాగే వినాయకుడికి జంధ్యం అయితే కంపల్సరిగా వేయాలి. మా అమ్మ చిన్నప్పటి నుంచి మా ఇలాగ జంధ్యం వేయడం నేను చూశాను. అమ్మ కంపల్సరీగా వేస్తుంది. వినాయకుడికి కంపల్సరీగా జంధ్యం వేయాలంటండి. అలాగే ఇది దండ, మా చెట్టు పువ్వులు, గన్నేరు పువ్వులు ఇలాగ దండ కట్టి వేసుకుంటున్నాను. అలాగే వినాయకుడికి మనము గొడుగు కూడా కంపల్సరీగా పెట్టాలి. మనం మండపం పెట్టాలి, అలాగే జంధ్యం వేయాలి, గొడుగు కూడా కంపల్సరీగా పెట్టుకోవాలి. నేను కాస్త మనం ఎక్కువగా వినాయకుడికి గరికి ఇష్టం కదా, ఆ గరికి కూడా వినాయకుడి దగ్గరే పెట్టానమాట. ఇలాగ మామిడి ఆకులతోని అలా అలంకరణ చేసుకున్నాను. మనం కంపల్సరీగా పసుపు వినాయకుడిని అయితే చేసుకోవాలండి. కంపల్సరీగా పసుపు వినాయకుడిని చేసి అక్కడ ఒక చిన్న పీట వేసి అలా పెట్టాను. ఇది వెండిది అన్నమాట. దీనికి పసుపు దానికి పెడతాను అనమాట, వెండిది వినాయకుడిది. అలాగే తాంబూలం వినాయకుడికి ముందు తాంబూలం పెట్టాలి, తర్వాతే నైవేద్యాలు ఏమన్నా పెట్టాలండి. ఇలాగ అలంకరణ చేసి ఈలోగా మనం పిండి వంటలు చేసుకుంటాం కదా, అవి చేస్తున్నాను. ఇవి కొబ్బరి పూర్ణాలు, కొబ్బరి కుడుములు చేసుకుంటాం మేము. అదే కొబ్బరి ఉండ్రాళ్ళు అని అంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా అంటారు. ఈ బియ్య పిండితో బియ్య పిండి ఉక్కబెట్టి ఇలాగ మధ్యలోని ఇలాగ పూర్ణం పెట్టి వీటిని ఆవిరి మీద ఉడికిస్తాము. పిండిని ఉక్కబెట్టిన తర్వాత బాగా మెత్తగా పిసుక్కోవాలండి చేత్తోని. కొద్దిగా వాటర్ పోసుకుంటూ బాగా మెత్తగా పిసికితే మనకి చాలా బాగా వస్తాయి ఉండ్రాళ్ళు, ఎక్కడ పగలకుండా పల్చగా చాలా బాగా వస్తుంది. ఆవిరి మీద ఇలాగ ఉడకబెట్టుకోవాలి, ఆవిరి మీద కుక్ చేసుకోవాలి. నేను ఇదే బియ్య పిండితో చిన్న చిన్న ఉండ్రాళ్ళు చేశాను, చిన్న చిన్న ఉండలు. ఎందుకంటే నేను ఈరోజు పాల కుడుము పాల కుడుములు చేస్తున్నాను. అదేండి ఉండ్రాళ్ళ పాయసం అంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తారండి. ఉండ్రాళ్ళు కూడా చిన్న చిన్న చేసి అవి అవి కూడా ఆవిరి మీద ఉడికిస్తున్నాను. అలా ఆవిరి మీద ఉడికించిన ఉండ్రాళ్ళు మనం పాలలో వేయగానే బాగా ఉడుకుతాయండి, విడిపోకుండా. కొన్ని అయితే విడి చాలామంది ఏం చేస్తారంటే ఉక్కబెట్టకుండా ఉడకబెట్టకుండా డైరెక్ట్గా పాలల్లో వేసేస్తారు. అలా వేసేస్తే పాలు పాలలో అంతా పేస్ట్ అయిపోతుంది. అలా చేయకూడదు. పాల కుడుములకి ముందు ఉండ్రాళ్ళని ఉక్కబెట్టుకోవాలి. అలాగే కుడుములు, మేము కుడుములు కూడా కంపల్సరీ చేస్తాము. బియ్యం రవ్వతోని కొద్దిగా పచ్చిశనగపప్పు కొబ్బరి వేసి కుడుములు చేస్తాము. అలాగే పులిహోర కలుపుతున్నానండి. పులిహోర కూడా కంపల్సరీగా మనం పండగలప్పుడు చేసుకుంటాం కదా. అలాగే పులిహోర, అలాగే దీంతో ఉండ్రాళ్ళ పాయసం. నేను అందులో ఉండ్రాళ్ళ పాయసంలో మనం ఆవు పాలతో చేసుకుంటాము. కొద్దిగా సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. సగ్గుబియ్యం కూడా వేసుకుని ఉండ్రాళ్ళ పాయసం చేస్తే చాలా బాగుంటుంది. పాలు కొద్దిగా పొంగిపోయినాయి. ఈ పనులు చూసుకుంటుంటే నేను అది మర్చిపోయాను, గమనించలేదు. ఈలోగా పొంగిపోయిన పాలు అయితే. కానీ పండగ రోజు పాలు పొంగితే చాలా మంచిది అంటారు. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికిన తర్వాత నేను ఉం ఉండ్రాళ్ళు వేస్తున్నాను అనమాట. ఇవి ఒక్క ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చక్కెర కానీ బెల్లం కానీ వేసుకుని వీటిని పాలల్లోని ఉడికించుకోవాలి. ముందు ఆవిరి మీద ఉడికించి తర్వాత దీంట్లో వేసుకోవాలి. ఇలాచీ పొడి, అలాగే నేతిలో వేయించిన జీడిపప్పు, కిస్మిస్ వేసి బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ పాయసం. వినాయకుడికి కంపల్సరిగా పెడతారు. మీకు చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది ఈ పాయసం. దేవుడి దగ్గర నైవేద్యాలన్నీ పెడుతున్నాను. ఇది ఓట్స్తో తయారు చేసిన మోదకులు నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను. అది ముందు రోజే ప్రిపేర్ చేసుకున్నాను నేను. అన్నీ ఒకే రోజు చేయాలంటే కష్టం కదా, స్వీట్ ముందు రోజే చేసుకోవచ్చండి. అన్నీని స్వామివారి దగ్గర వడ్డీ ఇలా పెట్టుకుంటున్నాను. ఇత్తడి గిన్నెల్లో వేసి ఇవి పండగలప్పుడు మాత్రమే తీసి వాడతాను. ఇత్తడి గిన్నెలు సపరేట్గా దేవుడి కోసమని ఉంచుకున్నాను నేను. అలాగే మనం నైవేద్యం పెట్టినప్పుడు మంచినీళ్ళు కూడా కంపల్సరీగా పెట్టాలి. ఇవిగోండి ఇలాగా పళ్ళన్నీ ఒక పళ్ళెంలో వేసి నేను దేవుడి దగ్గర అయితే ఇలా పెట్టేసుకుని, మనం బుక్ ఉంటుంది కదా, వినాయక వ్రతము బుక్ ఉంటుంది, అది చదువుకొని హారతి ఇస్తున్నాను. కథ అంతా చదివేసుకుని కొబ్బరికాయ కొట్టిన తర్వాత హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చి మనం కూడా హారతి తీసుకుని ప్రదక్షిణలు చేసి గుంజీలు కంపల్సరీగా తీయాలి. గుంజీలు అయితే కంపల్సరీగా తీస్తాము వినాయకుడికి. గుంజీలు తీసి సాష్టాంగ ప్రదక్షిణ చేసుకోవాలి. నేను మా బాబు బుక్స్ కూడా పెడతాను వినాయకుడి దగ్గర, ఎందుకంటే పిల్లలు చదువు బాగా రావాలి కదా. అందుకనే మా చిన్నప్పుడు కూడా మేము మా అమ్మ వినాయక చవితి చేస్తున్నప్పుడు బుక్స్ పట్టుకెళ్ళి అక్కడ వినాయకుడి దగ్గర పెట్టుకునేవాళ్ళం. ఇదేనండి ఇలా జరుపుకున్నాను నా వినాయక చవితి అయితే. మీరందరూ ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. వర్షం అసలు రాత్రి నుంచి ఒకటే వర్షం, అసలు తులసి దగ్గర దీపం వెలిగించడానికి లేదు ఈసారి అయితే మాత్రం. అసలు వర్షం పడుతూనే ఉందండి, చాలా ఎక్కువ పడింది వర్షం అయితే. చాలామంది పాపం పండగలు బయట అమ్ముకునే వాళ్ళు ఎలా చేసుకున్నారో ఏమో కానీ ముందు రోజే నేనైతే అన్నీ తెచ్చేసుకున్నాను. లంచ్ అయితే మాత్రం రైస్ చేసి పప్పు మామిడికాయ వండేసానండి. ఎందుకంటే ఇవన్నీ ఉన్నాయి కదా ఈ ఐటమ్స్ అన్నీ, మళ్ళీ ఎక్కువ రకం ఎక్కువ చేసుకుంటే మళ్ళీ తినరు, అన్నీ వేస్ట్ అవుతాయి. ఈ పిండి వంటలు అవి ఉన్నాయి కదా అని పప్పు మామిడికాయ చేసుకున్నాను. ఇదేనండి పండగ రోజు లంచ్. మనం పొద్దున్నుంచి ఏమి తినము కదా, ఇంకా డైరెక్ట్గా నేను లంచ్ తినేసాను. నాకు మా మొత్తం పూజ అన్నీ అయ్యేసరికి ఒంటి గంట అయిపోయింది. ఇంకా లంచ్ చేసేసి ఇంకా ఇవే ఇదేనండి నా వినాయక చవితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.